Hello friends, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to the my channel ASHUVLOGS. Last week చెప్పినట్టుగానే, అల్సిఫ్ ఎపిసోడ్లో చెప్పినట్టుగానే ABRA BOAT RIDE అయితే మాత్రం నేను చేసేసాను. ఈ ABRA BOAT RIDE చేయబోతున్నాను. దానిలో 2 types of Abra boat ride వస్తుంది. ఒకటి వచ్చేసి 1 దిరమ్ది, ఇంకోటి వచ్చేసి 2 దిరమ్ది. 2 దిరమ్ది జర్నీ కంఫర్ట్ ఎట్లా ఉంటుంది, 1 దిరమ్ది అని రైడ్ అనేది ఎట్లా ఉండేది అనేది నేను చెప్తాను మీకు. Okay, keep watching my channel. నా ఫస్ట్ వీడియో మాత్రం చాలా మంది చాలా బాగా సపోర్ట్ చేశారు. సో ఈ సపోర్ట్ ఇట్లానే ఉండాలని కోరుకుంటూ ఈ ABRA BOAT RIDE కూడా మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ రైడ్ అయితే నచ్చితే మీకు కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, thank you friends, thank you very much. Keep watching ASHUVLOGS. Hello friends, ఇప్పుడు ABRA BOAT RIDE అయితే చేసేద్దాం. ఇటు నుంచే వెళ్ళాలన్న దిరం బోట్ రైడ్ చేయాలంటే ఇటు నుంచే వెళ్ళాలి, అది అడుగుదాం. ఇక్కడ అంతా రెస్టారెంట్స్ ఉన్నాయి. నైట్ పూట అయితే మాత్రం అదిరిపోతుంది అట్నే అసలు. ఇక్కడంతా రెస్టారెంట్స్, ఇవన్నీ రెస్టారెంట్స్. సో ఇప్పుడు బోట్లోకి అయితే ఎక్కిద్దాం. ఓకే, వచ్చేయండి. ఇట్లా ఉంటుంది బోట్లో. ఇక్కడంతా బోట్సే. ఓ చూసారు కదా ఇక్కడ ఎట్లా ఉంది అసలు మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. అక్కడంతా ఫారినర్స్. యాక్చువల్గా ఈ బోట్ రైడ్లో 20 మందిని ఎక్కించుకుంటారు. ఈ బోట్లో 20 మంది కంటే ఎక్కువ మంది ఎక్కినా కూడా వాళ్ళకి ఫైన్ పడుతుంది అన్నమాట. సో అది కూడా వాళ్ళు చెక్ చేసుకోవాలి. 21 మంది కూడా ఎక్కినా కూడా అక్కడ చెకింగ్ ఉంటుంది. ఆ చెకింగ్ వాళ్ళు చెక్ చేస్తే మాత్రం పర్సన్స్ ఎక్కువ ఉంటే వాళ్ళకి మాత్రం ఫైన్ మాత్రం కంపల్సరీగా పడుతుంది. అది అన్నమాట. చాలా స్ట్రిక్ట్ రూల్స్ అన్నమాట ఇక్కడ. సో సూపర్. చూసారా ఎట్లా వెళ్తున్నారా 1 దిరం. ఈ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా అంటే చాలా ఆదాయం అండి అసలు. సూపర్. ఈ వాటర్ ట్యాక్సీ అయినా, నార్మల్ ట్యాక్సీ అయినా, మెట్రో అయినా, ప్లస్ యాక్చువల్గా దీనిలో టికెట్ అనేది ఏమి ఉండదు. సో డైరెక్ట్గా 1 దిరం ఇచ్చేస్తే ఆయన తీసేసుకుంటాడు. సపరేట్గా కౌంటర్కి వెళ్ళి టికెట్ ఇచ్చి మళ్ళా రావడం అనేది ఉండదు అన్నమాట. డైరెక్ట్గా వెళ్ళిపోవడం.
ఆ టికెట్ ఇచ్చేది కూడా డిఫరెంట్ ఉంది, అది నేను చూపిస్తా. 2 దిర్హం ఇస్తే ఒక టికెట్ ఇస్తారు. కానీ కంఫర్ట్ సీటింగ్ పొజిషన్ అనేది ఇట్లా ఉండదు అన్నమాట. మామూలుగా చైర్స్ మాదిరి ఎట్లా ఉంటుందో అట్లా ఉంటది. మామూలుగా ఇట్లా అయితే మనం ఎట్లా కూర్చున్నాం చూడండి, లైన్ గా ఇటు సైడ్ అట్లా, ఇటు సైడ్ 10 మంది, అటు సైడ్ 10 మంది, అంతే, ఏం లేదు. వ్యూ చూసారా ఎట్లా ఉందో, అదిరిపోయింది అసలు, సూపర్. ఇక్కడ అందరు కూర్చున్నారు చూసారా. చాలా మెల్లగా అంటే మెల్లగా వెళ్తాడు ఆయన. నిజంగా ఈ వుడెన్ది ఎంత పాతది ఉందంటే అంత పాతది ఉంది అసలు. చూసారా, మొత్తం చాలా పాత బోర్డు అన్నమాట ఇది. అది నేను చూపిస్తా ఎట్లా ఉందో. చూసారా, చూడండి ఎట్లా అదిరిపోయింది. మామూలుగా చూడాలంటే ఇదిగో జనాలు వస్తున్నారు కదా ఇక్కడ కూర్చొని, ఇదే ట్రాన్స్పోర్టేషన్ అన్నమాట. అక్కడ నుంచి ఈ ఏరియాకి ఇంకా అయిపోయి వచ్చేసినాం. ఒక 5 నిమిషాలు కూడా పట్టలేదు అది రావడానికి. స్టాప్ అయితే వచ్చేసింది. ఇట్లా దిగేసి ఇంకా ఇట్లా వెళ్ళిపో. ఇదే వ్యూ అన్నమాట, సూపర్ ఉంటది. బోట్ వచ్చేసి ఇదే బోట్ ఇట్లా ఉంటది. దీంట్లో 1 దిర్హం ఇచ్చి ఆ స్టాప్ నుంచి ఇక్కడ వరకు అన్నమాట, ఈ స్టాప్ వరకు రావడానికి 1 దిర్హం అన్నమాట.
ఇదంతా గోల్డ్ సూక్ ఏరియా అన్నమాట. దాని లోపల పోతే మొత్తం గోల్డ్ షాపులు అన్ని, ఈ ఏరియా మొత్తం గోల్డ్ షాపులు అన్నమాట. కంటిన్యూషన్ గా లోపల వెళ్తే మొత్తం గోల్డ్ సూక్ ఏరియా ఇది. ఒక మంచి టీ తాగేసి ఓకే రండి. ఇక్కడ టీ తాగడానికి అయితే వచ్చినాను. సో టీ తాగుదాం. టీ చూపిస్తా ఎట్లా ఉంటుందో. ఇదే మన ఏరియాలో గల్లీ గల్లీలో టీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏమంటే టీ అంత బాగుండదు. అంటే టీ అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా తప్పదు, తాగాల్సిందే. చెప్పలేను నా బాధ, ఊరికి చెప్పలేను ఈ టీ బాధ. అమ్మో తాగాలంటే తాగాలంటే ఇంకేం చేయలేం దాన్ని. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే మాత్రం చాలా బాగుంది, అదిరిపోతుంది. ఇక్కడ అందరు చాలా మంది విజిట్కి వచ్చినారు ఫారినర్స్. ఈ గోల్డ్ సూక్ నుంచి అబ్రాకి రిటర్న్ వెళ్తున్నా. మేము అదే ఇంకా రిటర్న్. టీ ఎక్కడ వెళ్ళినా 1 దిర్హమే, ఇక్కడ మాత్రం 1.5 దిర్హం తీసుకున్నాడు. అది బాగాలేదు, అది కొద్దిగా తాగింది. ఏమంటే ఇంకా టీలకి అలవాటు పడి తాగాల్సిందే తప్ప ఇక్కడ టీలు అంత బాగుండవు. కొన్ని కొన్ని హోటల్లో బాగుంటాయి, కొన్ని హోటల్లో బాగుండవు. ఆంధ్రాలో అయితే గల్లీ గల్లీలో టీ మాత్రం హైలైట్ అసలు, ఇంకా దానికి చెప్పడానికి అవసరం లే. ఇంకా టీ మాత్రం హైలైట్ అది. ప్రతి సందులో ప్రతి ఏరియాలో టీ మాత్రం సూపర్. ఇంకా హైదరాబాద్ అయితే చెప్పడానికి ఇంకా అవసరం లే ఇంకా. సో గోల్డ్ సూక్ నుంచి మళ్ళీ రిటర్న్ అవుతున్నా. అక్కడ వెళ్ళి మళ్ళీ ఆ స్టాప్ దగ్గర వెళ్ళి మళ్ళీ 2 దిర్హంది ఒక బోట్ ఉంది. ఆ 2 దిర్హం బోట్ కూడా నేను చూపిస్తా. ఓకే, మెయిన్ గా ఈరోజు పెట్టుకుంది అబ్రా ఓల్డ్ ఏరియా ఎక్స్ప్లోర్ చేసి బోట్ రైడ్ చేద్దామని, కానీ సీన్ రివర్స్ అయ్యి ఓన్లీ బోట్ రైడ్ ఒకటే నేను చేస్తున్నాను. సో అది కూడా 2 దిర్హంది కూడా చాలా బాగుంటది. సీటింగ్ పొజిషన్ అయినా కూర్చునేది అది చాలా ఇంకా సూపర్ ఉంటది, అదిరిపోయింది అసలు. సో స్టాప్ కూడా వచ్చేసింది, దిగుదాం.
అక్కడ నుంచి రావడానికి 5 నిమిషాలు పట్టిందండి ఈ స్టాప్కి రావడానికి. అంతే, 5 నిమిషాలు పట్టింది ఆ స్టాప్ నుంచి ఈ స్టాప్కి రావడానికి. కానీ 1 దిరమే, చాలా చవక, చాలా అంటే చాలా తక్కువ అండి ట్రాన్స్పోర్టేషన్. సూపర్, ట్రాఫిక్ లే ఏం లే ఏం లేదు అసలు. జాగ్రత్త దిగాలి, లేకుంటే ఇంకా అంతే బిస్కెట్ అయిపోతుంది. చూసారా ఫారినర్స్. ఇప్పుడు నేను 2 దిర్హంకి వెళ్ళే బోట్ రైడ్లో వెళ్తున్నాను. సో అది ఎక్కడ ఉంటుంది ఏమనేది నేను చూస్తా. అక్కడ వెళ్ళాలంటే ఇది చూడాల్సిందే. ఇంకా మీరు సేమ్ అదే పాత కాలం నాటి ఉంది కదా టెక్స్టైల్స్. ఎవరైనా కొత్త ఇల్లు కడతారు కదా, వాళ్ళకైతే మాత్రం ఇది అదిరిపోతుంది అట్నే. ఇంట్లో షోకేస్ సూపర్, చాలా చీప్ తెలుసా మీకు, 10 దిర్హంలే. అంటే మన ఇండియా అవి 230 ఈ ఏరియాలో. ఏరియా మొత్తం క్లాత్స్ ఎక్కువ ఉన్నాయి. కొన్ని ఏరియాలో మనం తీసుకోవాలంటే చాలా అంటే చాలా తక్కువ అండి రేట్లు, 5 దిర్హం 10 దిర్హం అట్లా ఉంటాయి. ఇది ఇక్కడ చూడండి, పిల్లలకి ఆడుకోవడానికి ఫ్లైట్స్ చూసారా ఎట్లా ఉన్నా, ఫ్లైట్స్, కార్స్ ఇవన్నీ ఎక్కువగా టూర్ అండ్ ట్రావెల్స్లో పెడతారన్నమాట. బొమ్మలు ఉన్నాయి చూసారా, సూపర్. తక్కువనే మీకు 5 లేదా 10 దిర్హంలో వచ్చేస్తుంది ఏదైనా. వేరే ఏదైతే మీకు రేట్ ఎక్కువ ఉండొచ్చు, కానీ అదే అల్సిఫ్లో చూపించినట్టు ఇక్కడ కూడా మీకు సేమ్ ఆ స్పైసీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో వీడేంటి ప్రతిసారి ఆ పాత ఏరియాని చూపిస్తున్నాడు అని కదా. ఎబ్రా లాస్ట్ పెట్టుకున్నాను కాబట్టి అది చూపిస్తున్నా. నెక్స్ట్ మాత్రం అట్లా ఉండదు. నెక్స్ట్ టైం మాత్రం ఇంకా దుబాయ్ ఏ రేంజ్లో ఉంటుందో అది నేను చూపిస్తా. నాకు అదే బాధ అండి బాబు, ఆ అబ్రా ఓల్డ్ ఏరియా చూపిస్తుంటే అయిపోయేది. సో అదే చూద్దాం, నెక్స్ట్ టైం చూద్దాం. ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్క వీక్ ఒక్కొక్క ఏరియా నేను ఎక్స్ప్లోర్ చేద్దామని చూస్తున్నా. సో అది సెట్ అయితే బాగుంటుంది. లాస్ట్ వీక్ నేను ఒక విషయం చెప్పాలి. లాస్ట్ వీక్ నేను గోప్రోతో వీడియో చేసేటప్పుడు నా గోప్రో 5 సార్లు స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ హీట్కి, ఆ వేడికి, ఈ 4K resolution తీస్తున్న వీడియోకి 5 సార్లు యాక్చువల్గా అది స్విచ్ ఆఫ్ అయింది అన్నమాట. మళ్ళీ ఆన్ చేసుకుని ఈ హీట్కి ఊకేనే స్విచ్ ఆఫ్ అయిపోతుంది ఇది. ఆ స్టాప్ నుంచి ఈ స్టాప్కి ఎట్నే వెళ్ళాలి. ఇదే టికెట్ కొంటారు, 2 దిర్హం ఇచ్చి తీసుకోవాలి. యూనియన్ 2 దిర్హం ఇది. సో ఇది వచ్చేసి ఇదే టికెట్. మామూలుగా 2 దిర్హం తీసుకొని ఈ టికెట్ తీసుకోవాలి. మన ఆ బోట్లో వెళ్ళాం కదా, ఆ బోట్లో అయితే టికెట్ లేదు. 1 దిర్హం ఇచ్చి ఆయనకి, బోట్ నడిపే ఆయనకి 1 దిర్హం ఇచ్చి కూర్చోవాలి అంతే. 20 మంది కూర్చోవాలి. దీనిలో ఈ సీట్స్ అయితే తక్కువ ఉంటే ఎన్ని సీట్లు ఉన్నాయో అంతమంది కూర్చోవాలి దీంట్లో. సో అది కూడా చెక్ చేద్దాం ఎంతమంది కూర్చోగలుగుతారో. సో ఇది వచ్చేసి ఇదే టికెట్. మనము కొద్దిగా దానికంటే కొద్దిగా కంఫర్టబుల్ ఉంటుంది అన్నమాట. ఇది చూసినారా, ఇక్కడ ఉంది కదా ఈ బోటు, ఈ బోట్ కంటే కొద్దిగా కంఫర్టబుల్ ఉంటుంది అన్నమాట. సీటింగ్ పొజిషన్ ఉంటుంది, కూర్చోడానికి బాగుంటుంది. సో ఇదే టికెట్ 2 దిర్హం అన్నమాట. ఇది బోట్ రాలేదు ఇంకా, వచ్చినాక వెళ్దాం. ఓకే, బోట్ అయితే వచ్చేసింది. ఓకే, అదిగో ఇదే మన బోట్ అక్కడ ఉండేది కదా, అదే. అర్ధ గంట వెయిట్ చేసిన తర్వాత బోట్ వచ్చింది. చాలా ఎక్కువ టైమే పట్టింది, అర్ధ గంట పట్టింది రావడానికి. సో బోట్లోకి వెళ్తే ఎత్తున్నా. యాక్చువల్లీ ఈ బార్కోడ్ ఉంది కదా, ఈ బార్కోడ్ దాంట్లో నేను షో చేయాలన్నమాట. షో చేసినప్పుడు అది పంచ్ అవుతుంది. సో ఇస్లాం బార్కోడ్ పంచ్ కదా. సో ఇది ఉంది కదా, ఇది ఈ ప్రెస్లో మనం షో చేయాలి. ఇట్లా ఓకే అని వస్తుంది. ఇది అన్నమాట. ఇది కొద్దిగా కంఫర్ట్ అన్నమాట. సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, ఇది కొద్దిగా కంఫర్ట్ అన్నమాట. ఇక్కడ ఈయన నడిపే డ్రైవర్ పైలట్, దాన్ని బట్టి అనుకూలంగా చూసుకొని ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఓకే, ఇది వచ్చేసి 2 దిర్హం అన్నమాట. చూసారా సీటింగ్ పొజిషన్ ఎట్లా ఉందో, కొద్ది కంఫర్ట్ ఉంది. అక్కడైతే అట్లా లేదు, అవతల 10 మంది ఇవతల 10 మంది, ఇట్లయితే మొత్తం సీటింగ్ ఉంది ఇక్కడ కూర్చోడానికి, చాలా కంఫర్ట్. అదే అటు సైడ్. సో బోట్ అయితే బయలుదేరుతుంది, డ్రైవర్ అంతే సూపర్ అసలు అదిరిపోయింది. రెండే రెండు దిర్హంలు అంటే, 2 దిర్హంలు అంటే మన ఇండియా వచ్చేసి అరౌండ్ 46 రూపాయలు అంతే. ఇది ఈ రైడ్ 46 రూపీస్లో మీకు ఇంత కంఫర్ట్ జర్నీ, ప్లస్ ఆ స్టాప్ నుంచి అది కూడా యూనియన్. ఇది కొద్దిగా లెంత్ ఉంటుంది, ఇది కొద్దిగా లెంత్ ఉంటుంది కానీ బాగుంటుంది జర్నీ, సూపర్. చూసారా వ్యూ ఎట్లా ఉందో అసలు.
ఇవి కూడా సపరేట్ బోట్లు ఉన్నాయి చూడండి. వాటర్ అయితే తగ్గడంలా కొద్దిగా ఫ్లో అయితే మాత్రం తగులుతుంది. మనం ఎక్స్ప్లోర్ చేసాం కదా అల్సిఫ్ ఏరియా, ఇదే అది ఇక్కడ కనపడుతుందా ఆ ఏరియా నుంచి మొత్తం ఇదే. మీరు నా ఫస్ట్ వీడియో చూస్తే మాత్రం మీకు గుర్తుకు వస్తుంది, ఆ ఏనుగు అదంతా అక్కడ ఉంది కదా సేమ్. నా ఫస్ట్ వీడియో చూస్తే మీరు ఇదంతా మీకు కనపడుతుంది. నేను ఇదంతా ఎక్స్ప్లోర్ చేసినాను అనమాట ఈ ఏరియా మొత్తం. ఇదే అల్సిఫ్. అల్సిఫ్ దాని కొద్ది పక్కన అబ్రా అంతే. సూపర్ వ్యూ అయితే అదిరిపోయింది అసలు. ఎవరైనా వస్తే కంపల్సరీగా ఈ బోట్ రైడ్ చేయండి. 2 దిరహంలే, ఎక్కువ కూడా కాదు, 2 దిరహమే. అది కూడా 1 దిరహం. ఇది మొత్తం అల్సిఫ్ ఏరియా. ఇది ఆ ఓల్డ్ కన్స్ట్రక్షన్ కనపడుతుంది కదా, అదంతా అక్కడ నుంచి మొత్తం ఇంతవరకు అల్సిఫ్ ఏరియా. అదంతా ఆడి వరకు మొత్తం అల్సిఫ్ ఏరియా. దీని గురించి కూడా చెప్పాను నేను. ఇవి కూడా ఈ బోట్లు బుక్ చేసుకోవాలి చెప్పాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను. ఈ బోట్లు ఉన్నాయి కదా, బుక్ చేసుకోవాలి. అది బఫే సిస్టమ్ అన్నమాట. అది వన్ అవర్ ఉంటుంది దాని రైడ్. బఫే సిస్టమ్ అది 1 అవర్ ఉంటుంది రైడ్. పర్ పర్సన్ అదే 70, 80 లేకుంటే 100 కూడా ఉండొచ్చు, డిపెండ్ అపాన్. అది 100 దిరం అనుకోండి, ఒక గంట అట్లా ఈ మనం ఎట్లా బోట్ రైడ్ చేస్తున్నామో అట్నే ఒక గంట వెళ్ళి మళ్ళీ పిలుచుకొని వచ్చేస్తాం అన్నమాట. 100 దిరం అది. మన స్టాప్ అయితే వచ్చేసింది. ఓకే, కరెక్ట్ 7 నిమిషాలు అట్లా పట్టింది. అది 7-7 నిమిషాలు, 7-8 నిమిషాలు పట్టింది అంతే. ఇట్లా తాడైనా కట్టేస్తాడన్నమాట, మళ్ళీ వెళ్ళిపోకుండా అది ఫ్లోకి. మళ్ళీ ప్యాసింజర్స్ వచ్చేంత వరకు ఇంకా ఇట్నే కట్టి పెడతాడన్నమాట అట్లా. ఓకే, చూశారు కదా ఈరోజు ఇవాళ ఈ అబ్రా రైడ్. ఈ అబ్రా రైడ్ కింద మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా ఉంటే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఓకే.